నేను మీ జయశంకర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో స్వతంత్ర అభ్యర్థిని. ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే, ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓసీకి బీసీకి మధ్యలో పోటీ జరుగుతుందే తప్ప ఒక విద్యా వ్యవస్థకి విద్యా అవస్థకి మధ్యలో చర్చ జరగడం లేదు. జ్ఞానానికి అజ్ఞానానికి మధ్యలో చర్చ జరుగుతలేదు. పడిపోతున్న విద్యా విలువల గురించి చర్చ జరుగుతలేదు. గుణాత్మక విద్య అందకపోతే చర్చ జరుగుతలేదు. బోధనా ప్రమాణాలు పడిపోతే చర్చ జరగటం లేదు. విద్యా ప్రమాణాలు పడిపోతే చర్చ జరుగుతలేదు. కానీ ఒక బీసీకి ఓసీకి మధ్యలో మాత్రం చర్చ జరుగుతుంది. ఒక బీసీకి ఓసీకి మధ్యలో యుద్ధం జరుగుతుంది. ఎవరిది యుద్ధం? విద్యా వ్యవస్థ మీద కదా, విద్యా అవస్థల మీద కదా యుద్ధం జరగాల్సింది. ఎలా బీసీ ఓసీల వల్ల ఒక వ్యవస్థనే నాశనం చేద్దామా? సరే, బీసీలలో వెనుకబాటు ఉండొచ్చు, ఓసీలలో వెనుకబాటు ఉండొచ్చు, కానీ వేదిక ఇది మాత్రం కాదు. ఎంతకు వేదిక ఇది మాత్రం కాదు. ఇది విద్యా వ్యవస్థ మీద జరిగే పోరాటం, ఈ అవస్థల మీద జరిగే పోరాటం, ఒక విద్యా వ్యవస్థ బలోపేతానికి జరిగే పోరాటం. అంతే తప్ప స్వార్థ రాజకీయాల కోసం స్వార్థ నాయకులు, స్వార్థ సంఘ నేతలు ఎవరైతే ఉన్నారో ఇది ఒక విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేయడానికి మధ్యలో పెట్టిన పోరే తప్ప ఈ పోరులో అంతిమంగా ఉపాధ్యాయులు గెలుస్తారు, విద్యార్థులు గెలుస్తారు అనేది గుర్తు పెట్టుకునేలాగా మీరు ఇలా చరిత్రను తిరగరాయాలి. ఉపాధ్యాయేతరుణ్ణి ఇలా ఉపాధ్యాయేతరుణ్ణి ఇన్ని రోజులు ఉపాధ్యాయులను ఆశీర్వదించిర్రు. ఇప్పుడు ఒక్కసారి నన్ను ఒక ఉద్యమకారుని, ఒక నిరుద్యోగిని, ఒక విద్యార్థి నేతని నేను ఇలా ఉపాధ్యాయుల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు మొత్తం తెలిసినోన్ని, ఈ గడిచిన 10 ఏళ్ల ఆవా పోసానం బట్టినోన్ని. ఇలా మీ గురువుల బాధలు శిష్యుడికి తెలివయా? అందుకని మీరు ఆశీర్వదించి ఎలా మీరు మీ ఓటు ద్వారా నా చేత మీరు మీ సమస్యల పరిష్కారానికి ఒక ఆయుధంగా వాడతారని నేను ఈ వేదికగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఎన్నికల్లో నా బ్యాలెట్ నెంబర్ 12, స్వతంత్ర అభ్యర్థి జె శంకర్ తప్పక గుర్తుంచుకొని ఒక మార్పుని, ఈ దేశ ప్రగతి మారాలన్నా, ఈ దేశ భవిష్యత్తు మారాలన్నా, విద్యార్థుల తలరాతలు మారాలన్నా అది మీరే మార్చగలిగిన శక్తి మీకే ఉంది. కాబట్టి ఏదైతే ఉపాధ్యాయ ఎన్నికలు ఏదైతే ఉందో ఈ ఎన్నికలలో ఒక గుణపాఠం, ఎవరైతే అక్రమ మార్గంలో తప్పుడు పద్ధతుల్లో ఓట్లు సమకూర్చుకోవాలన్న వాళ్ళకి గుణపాఠం చెప్తారని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నా.